Om Namo Venkatesaya. Welcome to Bhaskar sara YouTube channel. ఈరోజు 18-8-2025 సోమవారం. తిరుమల సమాచారం కోసం వచ్చిన భక్తులకి స్వాగతం. నిన్న అనగా 17/8/2025 ఆదివారం తిరుమలలో స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 86,364 మంది. స్వామివారికి తలనీలాలను సమర్పించిన భక్తుల సంఖ్య 30,712 మంది. స్వామివారి హుండీ ఆదాయం 4,46,00,000. టోకెన్ లేని సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. ఎస్ఎస్డి టోకెన్లు మరియు దివ్యదర్శన టోకెన్లు కలిగిన భక్తులకి దర్శనానికి సుమారు 4 నుండి 5 గంటల సమయం పడుతుంది. 300 రూపాయల ప్రత్యక్ష ప్రవేశ దర్శనానికి సుమారు 3 నుండి 4 గంటల సమయం పడుతుంది. తిరుమల గురించి మరింత సమాచారం కొరకు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.